అందరికీ నమస్తే అండి. Welcome to Rani cooking and vlogs channel. Friends, ఈరోజు హైదరాబాద్ స్టైల్లో చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ హైదరాబాద్ స్టైల్ చేపల పులుసును ఒక్కసారైనా టేస్ట్ చూడాల్సిందే అండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ నేను ఒక కేజీ చేపలు తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీనిపైన ఒక చెక్క నిమ్మరసాన్ని, అలాగే పసుపు, ఉప్పు, కారం పొడి అండి. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. అది కూడా ఇట్లా స్ప్రెడ్ చేసినట్టుగా వేయాలి, చల్లుకుంటున్నట్టుగా, ఒకే దగ్గర వేయకుండా. తర్వాత కొద్దిగా ఆయిల్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ చేప ముక్కలకి బాగా పట్టేలాగా అన్ని చేప ముక్కలకి ఈవెన్గా పట్టించి తర్వాత మూత పెట్టేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన ఉంచేయండి. ఇప్పుడు మసాలా కోసం నేను పావు టీ స్పూను మెంతులు, రెండు టీ స్పూన్ల ధనియాలు, వన్ టీ స్పూను జీలకర్ర, ఇది చెక్క అండి రెండు చిన్న పీసులు, అలాగే మిరియాలు, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, పావు టీ స్పూన్ సాజీరా, వన్ టీ స్పూను గసాలు. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లోకి ఇక్కడ నేను వన్ టీ స్పూను కొబ్బరి పొడి వేసుకుంటున్నా. దీని ప్లేస్లో ఎండిన కొబ్బరి ముక్క కూడా చిన్నది కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇవి ఏవి కూడా మనకి మాడకుండా వేయించుకోవాలి. ఇవన్నీ వేగి మంచి వాసన వస్తుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచేయాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేగనివ్వాలి. ఇక్కడ ఆనియన్స్ అనేది నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నా. మనకి గ్రేవీ తక్కువ కావాలి, మరీ చిక్కగా అవసరం లేదనుకుంటే ఆనియన్స్ మీరు తక్కువ వేసుకోవచ్చు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచేయాలి చల్లారడానికి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా అండి. నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ వేసుకున్న కొద్దిగా ఎక్కువగానే వేసుకొని చేప ముక్కలన్నీ కూడా ఇట్లా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండు సైడ్లు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల పులుసు ఎన్నో రకాలు చేస్తుంటారండి, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా చేస్తారు. ఇప్పుడు నేను చేసేది మటుకు హైదరాబాద్ స్టైల్లోనే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఈ మసాలాలన్నీ కూడా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇందులో గసాలు కూడా వేసినాం కాబట్టి అంత తొందరగా పౌడర్ కాదు. బాగా పౌడర్ చేసుకొని అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని ఇలా గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటున్నా. ఇదే మిక్సీ జార్లోకి ఆనియన్స్ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ పక్కన ఉంచేసి చూడండి, చేపలు అన్నీ కూడా నేను ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నా. ఇదే ఆయిల్లోకి ముందుగా ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి రెండు కూడా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కలర్ కూడా చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయ్యింది, మనకి ఫ్రై అయింది అనుకున్నప్పుడే మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అడగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నా. మనకి ఆయిల్ కొంచెం తేలుతుంది, ఫ్రై అయింది అనుకున్నప్పుడు మటుకే ఇక్కడ నేను ఆల్రెడీ నూరు పెట్టుకున్నాం కదా, అంటే గరం మసాలా అన్నీ కూడా వేయించుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆ పొడి చేసుకుంది కూడా పేస్ట్లో వేసినాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మట్టుకి ఈ పేస్ట్ వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కూడా కలుపుకుంటూనే ఉండాలి. ముఖ్యంగా మనకి ఏంటంటే ఇదంతా కూడా మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది, కమ్మని రుచితో ఉంటుంది చేపల పులుసు. ఎప్పుడు తిన్నా ఇట్లాంటి చేపల పులుసు తినాల్సిందే అన్నంత కమ్మగా అయితే ఉంటుంది. ఇంకా గ్రేవీ మనకి చిక్కగా కావాలనుకున్న వాళ్ళు మట్టుకే ఇట్లా ఇంత మసాలాలు అయితే వేసుకోండి. మాకు తక్కువ కావాలి, పలచగా కావాలనుకునే వాళ్ళు ఈ మసాలా క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. ఈ మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ కొంచెం ఉప్పు కారం అయితే వేసుకుంటాను. చేపలకు కొద్ది కొద్దిగానే వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు మళ్ళీ మసాలాలో ఉప్పు కారం అనేది ఎక్కువ వేసుకోవాలి. మనం మసాలా వేస్తున్నాం కాబట్టి ఉప్పు కారం కూడా కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆ పులుసు కూడా వేస్తున్నామండి ఇప్పుడు దీంట్లోకి, అందుకని ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు ఇక్కడ చింతపండు రసం అయితే పోసుకుంటున్నాను. చింతపండు రసాన్ని మరి పుల్లగా మరి చప్పగా లేకుండా చూసుకోవాలి. మసాలా ఎంత వేసినామో అనే దానికంటే ముఖ్యం ఏంది అంటే చింతపండు పులుసు దగ్గర ఉంటుందండి. ముఖ్యంగా మసాలా ఎంత వేసినా కూడా దానికి తగ్గట్టు మనం చింతపండు రసం పోసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువగా అవుతుందండి. ఎంత మందికైనా సరిపోతుంది. ఎంత మనకి చిక్కగా కావాలంటే వాటర్ అంటే చింతపండు రసము వాటర్ అనేది తక్కువ పోసుకోండి. మనకి పలచగా కావాలి, బాగా పులుసు పులుసుగా కావాలనుకునే వాళ్ళు కొంచెం చింతపండు రసం ఎక్కువ వేసి వాటర్ కూడా ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువగా అవుతుంది, మనకి చేపల పులుసు కూడా ఎక్కువగా అవుతుంది. అది చూసుకొని వేసుకోవాలి. ఎవరి ఇంట్లో ఎవరికి ఎట్లా ఇష్టంగా ఉంటుందో ఆ దానికి తగ్గట్టే. నాకు ఎట్లా ఇష్టం అట్లా చేస్తున్నాను. ఈ మసాలాలతో ఇట్లా పెట్టి చూడండి, నేను చెప్పినట్టు టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను కొద్ది చిక్కగానే చేస్తున్నా కాబట్టి నేను ఇంత వాటర్ వేసుకున్నా. మీరు కావాలనుకునే వాళ్ళు గిన్నె నిండు వరకు కూడా పోసుకోవచ్చు అంటే అప్పుడు పులుసు పులుసుగా ఉంటుంది చేపల పులుసు. సో ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. మరి మీరు ఎలా చేస్తారో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. నేను చేపలన్నీ వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసిన అండి. మూత పెట్టేసిన తర్వాత నేను ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. అంతే, నాకు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. హైదరాబాద్ స్టైల్లో చేపల పులుసు రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు.